ప్రభుత్వ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ సంక్షేమ హాస్టల్లో ప్రస్తుత ధరలకు అనుగుణంగా మెస్ ఛార్జీలు పెంచాలని, పెండింగ్లో ఉన్న మెస్ కాస్మెటిక్ ఛార్జీలు వెంటనే విడుదల చేయాలని కోరుతూ ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో మంగళవారం ఉదయం జీవీఎంసీ గాంధీ విగ్రహం దగ్గర హాస్టల్ విద్యార్థులు ఆందోళన చేశారు. ప్రభుత్వ హాస్టల్లో ఖాళీగా ఉన్న వార్డెన్, కుక్, వాచ్మెన్ పోస్టులను వెంటనే భర్తీ చేయాలని, ప్రైవేట్ పీజీ విద్యార్థులకు శాపంగా మారిన జీవో నెంబర్ సెవెంటీ సెవెన్ను రద్దు చేయాలని, ఫీజు రియంబర్స్మెంట్, అదేవిధంగా ప్రభుత్వ జూనియర్ కళాశాల విద్యార్థులకు మధ్యాహ్న భోజన పథకం అమలు చేయాలని డిమాండ్ చేశారు.
Nagaraju, All India Student Federation A I S F Visakha జిల్లా కార్యదర్శి. గత నెల ఇరవయో తారీఖు నుంచి ముప్పై తారీఖు వరకు రాష్ట్ర సమితి పిలుపు మేరకు విశాఖ జిల్లాలో ఉన్నటువంటి అన్ని S C S T B C minority hostel సందర్శించడం, విద్యార్థులతో ముఖాముఖి మాట్లాడడంతో పాటు అక్కడే నిద్రలు చేయడం కూడా జర చేయడం జరిగింది. అక్కడి నుంచి విద్యార్థుల నుంచి సమ వినతులు మేము సేకరించడం జరిగింది. ముఖ్యంగా చూసుకుంటే ప్రస్తుత ధరలకు అనుగుణంగా మెస్ ఛార్జీలు పెంచాలి. ప్రస్తుత ధరలకు అనుగుణంగా మెస్ ఛార్జీలు పెంచకపోతే ఏదైతే హాస్టల్లో ఉన్నటువంటి మెనూ మాత్రం వాటిని సక్రమంగా అందించే పరిస్థితి అక్కడ కూడా లేదని చెప్పి స్పష్టంగా తెలియజేస్తున్నాం. అందుకే పెండింగ్లో ఉన్నటువంటి మెస్ కాస్మెటిక్ ఛార్జీలు తక్షణమే రిలీజ్ చేయాలి. అలాగే ప్రతి హాస్టల్లో ఖాళీగా ఉన్నటువంటి కుక్, కమిటీ, వార్డెన్ పోస్టులు త్వరతగిన భర్తీ చేయాలని చెప్పి ప్రధానంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే ఈరోజు హత్యలు, మానభంగాలు చేసినటువంటి ఖైదీలకి దాదాపు రోజుకి ఎనభై రూపాయలు పైబడిస్తూ ఉంది. కానీ ఈరోజు దూర ప్రాంతాల నుంచి వచ్చి ఇక్కడ చదువు చదువుతున్నటువంటి విద్యార్థులకి కనీసం రోజుకి యాభై మూడు రూపాయలు ఇచ్చే పరిస్థితి కనబడుతుంది. వాళ్ళకి రోజుకి యాభై రూపాయలు పైబడి నెలకు రెండు వేల ఐదు వందలు ఇవ్వాలని చెప్పేసి మేము ప్రధానంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే జీవో నెంబర్ డెబ్బై ఏడు గత వైసీపీ ప్రభుత్వం తీసుకొచ్చి ప్రైవేట్ పీజీలో చదువుతున్న విద్యార్థులకు అందరూ కూడా రియంబర్స్మెంట్ కట్ చేయడం జరిగింది. ఈరోజు యువగళం పాదయాత్రలో నారా లోకేష్ గారు ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్ విద్యా సంఘ నాయకుల ముందు హామీ ఇవ్వడం జరిగింది. ఏదైతే పేద మెడికల్ విద్యార్థులకు సంబంధించి G O number one nought seven one nought eight రద్దు చేస్తామన్నారు. అలాగే పీజీ విద్యార్థులకు సంబంధించి జీవో నెంబర్ డెబ్బై ఏడు రద్దు చేస్తామని చెప్పి ఈరోజు ఎక్కడ కూడా దాని గురించి మాట్లాడే పరిస్థితి లేదు. అందుకే ఈరోజు శాంతియుత నిరసన ఈరోజు గాంధీ విగ్రహం వద్ద చేస్తా ఉన్నాం. ఈరోజు ప్రభుత్వ దృష్టికి వెళ్ళి కనీసం స్పందిస్తే విద్యార్థులు పౌష్టికాహారం తిని మంచిగా చక్కగా చదువుకోవడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి తెలియజేస్తాను. లేని పక్షంలో భారీ ఎత్తున ఆందోళన కార్యక్రమాలు శ్రీకారం చుడతామని చెప్పేసి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం తెలియజేస్తా ఉన్నాం.
నిరంతర వార్తా స్రవంతి కొరకు వీక్షిస్తూనే ఉండండి మీమా V S T news. Please like, share and subscribe.